ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల 20వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ రోజున అంటే ఫిబ్రవరి 20వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే దశమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున మీరు చేపట్టే కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అలాగే మీరు చేస్తున్న ఏ కార్యక్రమం అయినా సరే మీకు అత్యంత సునాయాసంగా పూర్తి చేయడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీకు ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది. అంటే మీరు ఏ ఏ కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారో, ఏ ఏ పనులు చేయాలనుకుంటున్నారో ఆ పనులు మీరు దిగ్విజయంగా పూర్తికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా, ప్రతి పని కూడా శుభ ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఆరోగ్యం కూడా మీకు బాగా సిద్ధిస్తుంది. మీరు ఈ రోజున చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు బంధువులు ఇళ్ళకి వెళ్ళటం కానీ, వారు మీ ఇళ్ళకి రావటం కానీ ఇలాంటివన్నీ కూడా మీకు జరుగుతాయి. దాంతో మీరు హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీకు నచ్చిన వస్తువుల్ని, మీరు మెచ్చిన వస్తువుల్ని, మీరు అభిమానించే వస్తువుల్ని ఈ రోజున పొందడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే అన్ని విధాలా కూడా మీరు సుఖ సంతోషాలతో ఇవాళ ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ యొక్క పనికి, మీరు చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఆ గుర్తింపు లభించి మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తులకి ఖచ్చితంగా కూడా మీకు మీ ఉద్యోగ ప్రాంతాల్లో ఖచ్చితంగా మీరు విశేషమైన ప్రతిభను కనబరుస్తారు. ఆ విశేషమైన ప్రతిభను కనబరిచి ఖచ్చితంగా కూడా ఆ పనికి సంబంధించి మీకు గౌరవ సన్మానాలు కూడా మీకు దక్కుతాయి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయం మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా మీకు ఖచ్చితంగా ఆదాయం బాగా పెరుగుతుంది. ఈ ఆదాయం బాగా పెరగటం వల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేపట్టిన ఏ కార్యక్రమం అయినా సరే, మీరు చేస్తున్న పని ఏ పనైనా సరే మీరు ఖచ్చితంగా కూడా సంపూర్ణంగా మీరు వాటిని పూర్తి చేస్తారు. వాటిలో కంప్లీట్గా మీరు సత్ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు గతంలో ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే ఖచ్చితంగా ఆ అనారోగ్య సమస్యల నుంచి మీకు ఉపశమనం లభిస్తుంది. అనారోగ్య సమస్యల నుంచి మీకు సాంత్వన లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు ఖచ్చితంగా ఈ రోజున దూర ప్రాంతాలకు వెళ్ళడానికి కూడా అవకాశాలు ఉంటాయి. దూర ప్రయాణాలకు వెళ్ళడానికి చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. బంధుమిత్రులతో మీరు సంతోషంగా గడపడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఉద్యోగస్తులకి ఖచ్చితంగా, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఖచ్చితంగా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి, పై అధికారుల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. దానివల్ల అలాగే మీరు చేస్తున్న పనికి, మీరు చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. దానివల్ల ఏంటంటే మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. దాంతో మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ప్రభుత్వ సంబంధమైన కార్యక్రమాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు ఎవరికైనా సరే, అంటే అనుమతులు కానీ, రుణాలు కానీ, ఇతరత్ర ఏ విధమైన ప్రభుత్వ సంబంధమైన పనుల కోసం అయినా మీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఆ పనులన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ఆ పనులన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. మీకు అనుకూలంగా అవి పర్మిషన్స్ కానీ ఇతరత్ర కానీ మీకు మంజూరు అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు, ఈ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా కొత్త ఉద్యోగాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉంటూ కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కూడా నూతన ఉద్యోగాలు రావడానికి, నూతన ఉద్యోగ అవకాశాలు మెరుగుపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది ఫలవంతం అవుతుంది, మంచి సత్ఫలితాలను ఇస్తుంది. అలాగే సుఖ సంతోషాలు కూడా మీకు బాగా పెరుగుతాయి. మీరు నచ్చిన వ్యక్తులు, మిమ్మల్ని మెచ్చిన వ్యక్తులు, మిమ్మల్ని ఆరాధించే వ్యక్తులతో మీ యొక్క రిలేషన్షిప్స్ అనేవి బాగా డెవలప్ అవుతాయి. మీ సంబంధ బాంధవ్యాలు బాగా డెవలప్ అవుతాయి. దాంతో మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఈ రోజంతా కూడా ఎక్కువగా గడపడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా మీరు చేస్తున్న ఎలాంటి కృషి అయినా సరే ఆ కృషికి తగిన ఫలితం వస్తుంది. అంటే మీరు 100 రూపాయలు పనిచేస్తే 100 రూపాయలకి తగిన ప్రతిఫలాన్ని మీరు నిరభ్యంతరంగా పొందుతారు. ఆ పొందటమే కాదు, దానికి సంబంధించిన మీకు అంటూ మీరు ఆ పనిలో ఎంత ప్రావీణ్యాన్ని చూపించారు, ఎంతటి సమర్థతను చూపించారనే విషయం కూడా నలుగురికి తెలుస్తుంది. దానివల్ల మీ కీర్తి ప్రతిష్టలు బాగా ఇనుమడిస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు చాలా చదువు మీద శ్రద్ధ పెడతారు, చదువు మీద ఏకాగ్రత పెడతారు. దానివల్ల విద్యలో వాళ్ళు అనుకున్న ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వాళ్ళు ఆర్థిక పరంగా, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా అన్ని రకాలుగా కూడా వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం పరంగా కూడా వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. అలాగే శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయండి. దానివల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.